నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొంత కొంతమంది గురించి మాట్లాడే ముందు ఇలాంటి వాళ్ళని ఇన్ని రోజులు మోసిన ఈ భరతమాత ఓపికకు మెచ్చుకోవాలి. దేశం మీద ప్రేమ లేకుండా ఈ దేశంలో బ్రతుకుతూ, ఈ దేశం తిండి తింటూ, ఈ దేశంలో రిజర్వేషన్లను పొందుతూ పాకిస్తాన్ అంటే భారతదేశానికి శత్రు దేశాన్ని పదే పదే పొగిడే వారిని అసలు ఎంత తిట్టినా నా దృష్టిలో తక్కువే. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు. అలాంటిది విద్యార్థి దశలో ఉన్నప్పుడే పాకిస్తాన్ మీద ప్రేమ చూపిస్తూ భారతదేశం తప్పు చేస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్న వేద జూనియర్ కాలేజ్ హైదరాబాద్ చంపాపేటలో జరిగిన ఆ డిగ్రీ కాలేజ్లోని పాత బస్తీకి చెందిన ఆ మదీహా షాజిన్ అనే విద్యార్థి గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ మదీహా షాజిన్ అనే విద్యార్థి వేద ఆ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతుంది. ఆ యువతి పాకిస్తాన్ భారత్ యుద్ధం జరిగే సమయంలో తన ఎక్స్ ఖాతాలో pakistan zindabad అంటూ పోస్ట్ చేసింది. ఆ అమ్మాయి పోస్ట్ చేసిన వాట్సాప్ చాట్లు కొన్ని నేను స్క్రీన్ మీద ప్లే చేస్తూ ఉంటాను, చూడండి. అంటే ఆ అమ్మాయి ఆలోచన ఎంత తీవ్రతరంగా ఉంది. నేను గతంలో చెప్పా గుర్తుందా, పాకిస్తాన్ మొగుళ్ళు భారత్ పెళ్ళాలు, లేదా పాకిస్తాన్ పెళ్ళాలు భారత్ మొగుళ్ళు. వీళ్ళ కుటుంబం అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు దాదాపు యాభై ఐదు లక్షల మందే ఉన్న వీళ్ళ కుటుంబాలు ఒక యాభై లక్షల దాకా ఉంటాయి. వీళ్ళకు మన భారతదేశంలో ఎన్ని సౌకర్యాలు కల్పించినా, ఎంత నెత్తిన పెట్టుకున్నా, మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలు చేసినా వీళ్ళకు పాకిస్తాన్ అంటే ప్రేమ. రాజ్యాంగమా మతమా అంటే ఆయన ఎవరో మంత్రి చెప్పిండు, ఎక్కడ పశ్చిమ బెంగాల్లో అనుకుంటా, రాజ్యాంగం మా చేతిలో ఉంటుంది, ఖురాన్ మా గుండెల్లో ఉంటుందని. అలా వీళ్ళ ఆలోచనలు అలానే ఉంటాయి అనే విధంగా ఈ అమ్మాయి మాట్లాడిన మాటలు చాలా క్లియర్గా అర్థమవుతుంది. షాజీన్ అనే విద్యార్థిని ఎక్స్ ఖాతాలో చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాదు ఈ అమ్మాయిపై కేసు కూడా నమోదైనట్టుగా తెలుస్తోంది. ఎక్స్ ఖాతాలో pakistan zindabad అంటూ పోస్ట్ చేసింది. చేసిందంతా చేసి అమాయకులను బద్నాం చేస్తున్నారంటూ పేర్కొంది. అంతేకాకుండా చూసి సిగ్గుపడుతున్నానంటూ రాసుకొచ్చింది. అంతేకాకుండా పహల్గాం దాడి చేయించింది భారత్ అని, ఇప్పుడు యుద్ధం పేరుతో పాక్లోని అమాయకులను భారత సైన్యం హతమారుస్తుందని, తన తోబుట్టువులైన పాక్ ప్రజలను అల్లా కాపాడతాడని యువతి పోస్టులు పెట్టింది. దిమాకుందా లేదా? అన్నం తింటుందా గడ్డి తింటుందా? హా, పహల్గాం ఉగ్రదాడి చేసింది పాకిస్తానే అని యావత్ ప్రపంచం చెప్తుంటే ఇవకట భారత్ అడ్ చేసుకుందట. ఎవరు అమాయకులా? అక్కడ చచ్చిపోయిన ఉగ్రవాదులు అమాయకులా? నీ చుట్టాలా? బాగా చెప్పినావు, బాగా చెప్పినావు. కొందరు ఆలోచనలు ఎట్లా ఉంటాయి అనేది, ఉగ్రవాదుల్ని తోబుట్టువులుగా ఎలా చూస్తారు, ఎంత ఇచ్చినా ఈ భారతదేశం మీద ప్రేమ లేకుండా పాక్ మీద ప్రేమ ఎలా చూపిస్తారు, వందే మాతరం అనడం కంటే అల్లా అంటూ ఎలా గగ్గోలు పెడుతూ ఉంటారు అనేది ఈ అమ్మాయి మరొక్కసారి నిరూపించింది. ఏదేమైనా పాపం తోబుట్టువులను మస్తు మిస్ అవుతుందట పోలీసార్లు. తీసుకుపోయి బార్డర్ అవతల పాకిస్తాన్లో వేసిరండి, తోబుట్టులతో కలిసిమెలిసి హ్యాపీగా బ్రతికేస్తుంది. ఎందుకు ఇక్కడ భారత్ బదనాం చేసే దేశం, భారత్ మంచి దేశం కాదు. అలాంటప్పుడు ఈడు ఉండడం ఎందుకు? వెళ్ళిపోవచ్చు కదా పాకిస్తాను, నీకు నచ్చిన పాకిస్తాను. హారారే పాకిస్తాన్ పోతే గోధుమ పిండి కోసం కొట్టుకోరు, లేకపోతే మసీదులెక్కి సువ్వలు లాక్కోరు, లేకపోతే వాళ్ళలో వాళ్ళే కొట్టుకొని వస్తానంటే ఈ అమ్మాయికి ఏమన్నా కాదు. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ మైనారిటీ రిజర్వేషన్ పేరుతో వచ్చి వాటిని వచ్చిన వాటిని కూర్చొని దొబ్బి తింటుంది చూడు, ఆ దొబ్బి తిండు అక్కడ ఉండదు కదా. దొబ్బి తినడానికి, బ్రతకడానికి, చదవడానికి ఈ దేశం కావాలి, కానీ ప్రేమ మాత్రం శత్రుదేశం మీద ఉంటుంది. ఇలాంటి వాళ్ళను నిజంగా చెప్తున్నా, జైల్లో కాదు, ఇలాంటి వాళ్ళకు శిక్ష ఏంటంటే పాకిస్తాన్లో బ్రతకమని పంపించేయడం. దమ్ము ధైర్యం ఉంటే ఈ అమ్మాయి బయట ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉంది అనుకుంటున్నాను నేను, పోలీసులు అయితే అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. బయటకు వచ్చినాక నేను పాకిస్తాన్ వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి పాకిస్తాన్లో ఒక రోజు నెల రోజులు బ్రతికిరా, బ్రతుకంటే ఎట్లుంటుందో తెలుస్తుంది. వద్దురా బాబు ఈ బతుకు అనిపిస్తుంది. ఎవడైనా పాకిస్తాన్ గురించి పాజిటివ్గా పోస్ట్ పెడితే ఆ పోస్ట్ పెట్టి నలుగురిలో బతకడం కంటే చచ్చిపోండి. మీలాంటి వాళ్ళ వల్ల భారతదేశానికి ఏ ఉపయోగం లేదు. మిమ్మల్ని పెంచి పోషించడం వల్ల రేపు భారతదేశాన్ని కాపాడతారనే నమ్మకము లేదు. pakistan zindabad అట, సిగ్గుండాలి కొంచెమైనా. హా, ఇలాంటి వాళ్ళను మనం ఇంకా ఉపేక్షిస్తున్నాం, చూస్తూ ఊరుకుంటున్నాం. అయితే ఎప్పుడైతే ఈ అమ్మాయి, మీరు చూసారు కదా వాట్సాప్ చాట్ నేను ప్లే చేశాను, ఈ అమ్మాయి ఏం పోస్ట్ చేసింది అనేది నేను ప్లే చేస్తూ మీకు అందరికీ చూపించాను. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ వీహెచ్పీ నాయకులు కాలేజ్ ముందు ధర్నా చేపట్టి ఆ యువతిపై కేసు నమోదు చేయించారు. అనంతరం కాలేజీ నుంచి సస్పెండ్ చేయాలని ధర్నా చేపట్టారు. దీంతో ప్రిన్సిపల్ ఆ యువతిని కాలేజీ నుంచి సస్పెండ్ చేశారు. కాలేజీ నుంచి సస్పెండ్ చేస్తే సరిపోదు, ఆ అమ్మాయికి భారతదేశంలోని ఏ కాలేజీలో సీట్ ఇవ్వద్దు ఇవ్వద్దు. అంతేకాదు పోలీసులు కేసు నమోదు చేయడమే కాదు, దేశద్రోహం కేసు కింద ఏ ఏ సెక్షన్లు ఉంటాయో ఆయా సెక్షన్ల కింద కేసు పెట్టి తీహార్ జైలుకు పంపించాలి. కాదు అనంటే పాకిస్తాన్లో వదిలేయాలి. అంతేగాని నార్మల్గా కేసులు పెట్టినట్టు పెట్టేసి మళ్ళీ వదిలేసి స్వేచ్ఛా పక్షిలాగా బయటికి పంపించేసి మళ్ళీ ఇక్కడ ఫ్రీ రేషను ఫ్రీగా వస్తే మళ్ళీ అవి దొబ్బి తిని తిన్నదరక్క దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళను అస్సలు ఉపేక్షించకూడదు. వెంటనే భారత్ నుంచి తరిమి కట్ట తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.